నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు ధనాదాయం బాగుంటుంది. అలాగే దూర ప్రాంతాల నుండి అందిన సమాచారం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి ఈరోజు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగ విషయంలో శుభవార్తలను అందుకుంటారు. ఇక భూక్రయ విక్రయాలలో ఈరోజు కన్యా రాశి వారికి అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నవి. కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమంలో పాల్గొంటారు. ఇక చేపట్టిన పనులలో అవరోధాలు కలిగినా ధైర్యంగా పనులను పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి తమ ఉద్యోగాలలో పదోన్నతులు అనేవి పెరుగుతాయి. ఇక ఈరోజు ఆకస్మిక ప్రయాణ సూచనలు కనిపిస్తున్నవి కాబట్టి తగిన విధంగా సంసిద్ధమై ఉండండి. ఇక నూతన కార్యక్రమాలను చేపట్టి సమయానికి పూర్తి చేస్తారు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. అలాగే కన్యా రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. కన్యారాశిలోని మహిళలు ఆభరణాలను, గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఇక కుటుంబ సౌఖ్యం అనేది కనబడుతుంది. అలాగే ఈరోజు బంధుమిత్రుల ఆగమనం మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారు మంచి ఫలితాలను పొందుతారు. అలాగే వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి ఉన్నత స్థాయి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. ఇక దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయాణాలలో లాభాలను పొందుతారు. ఇక ఈరోజు శుభకార్యాలకు తగిన ఏర్పాట్లలో నిమగ్నమవుతారు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి వస్తు లాభాలు అనేవి కనబడుతున్నవి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తమ వ్యాపారాలలో అనుకున్న లాభాలను పొందుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధి నిర్వహణలో విచిత్రమైన సంఘటనలను ఎదుర్కొంటారు. పారిశ్రామిక వర్గాల వారికి, రాజకీయ వర్గాల వారికి రెట్టించిన ఉత్సాహం అనేది లభిస్తుంది. అలాగే వీరికి విదేశీయానం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు సినీ రంగం వారికి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక వైద్య రంగం వారికి తాము చేసిన సేవలకి తగిన గుర్తింపు అనేది ఈరోజు లభిస్తుంది. కళాకారులకు, క్రీడాకారులకు స్వదేశంలో, విదేశాలలో మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఇక ఈరోజు IT నిపుణులు నూతన ప్రాజెక్టులను చేపడతారు. ముఖ్యంగా కన్యారాశిలోని విద్యార్థులు అప్రయత్న విద్యా అవకాశాలను పొందుతారు. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకు కుటుంబంలో బయట ఉన్న వివాదాలు తీరిపోతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు బంగారు వర్ణం, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కన్యారాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.